సార్ మీరు వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి, వెనక్కి పోవాలి.
ఎంపీ గారు కొద్దిగా ముందుకు రమ్మని. ఇటుకి రా, ఇటుకి రా.
సార్ మీరు చేతులు పెట్టమాకండి.
నా చేపెట్టబాకనా సార్, సార్ ఎంపీ గారు సార్ కొద్దిగా ముందుకు రండి సార్. అయినా గ్రూప్ ఫోటో అన్నా కొద్దిగా చెప్పుకున్నా.
ప్రసాద్, ప్రసాద్ సార్ కొద్దిగా ముందుకు రమ్మని చెప్పు.
సరిపోతాడా?
అన్నా కొద్దిగా అనుకున్నాను సార్. అయితే అన్నా ప్రసాద్ అన్న అయితే బయట ఇప్పించు.
బయట కొద్దిగా వైడండి, టూ మినిట్స్ మంచి ఫోటో ఇస్తాను.
అయిపోతే పూజ అయిపోతే
వెనక్కి రాని అబ్బా.
ఓం దచ్చంయోరావణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః. అత్యంత జయానుకూల్యతా శుభఫలావాప్తిరస్తు తథాస్తు.
బాబా
దాంట్లో
దండం పెట్టుకోవాలి డాక్టర్ గారు.
పార్వతీపతయే నమః. హర హర మహాదేవ. ఇచ్చారు.
ఏ అంపిట్టలు చేస్తా, నా సంగతి తెలీదు.
ఇదిగో లడ్డు కూడా పంచండి అందరికీ.
శివ వెనక్కి రా.
కొద్దిగా తీసుకో. ఇస్తాను అయ్యా. ఈ లడ్డు అందరికీ పంచండి. ఇది దీంట్లో పోసి పంచుతాము. దీంట్లో పోసి తీసుకెళ్ళి అందుకే దీంట్లో వేసి పంచుతాం. ఏం పర్లేదు, దీంట్లో వేసి తీసుకెళ్ళి.
పంతులు గారు
ఒకసారి వాళ్ళకి ఇచ్చే, అటు ఇచ్చేయండి, అటు ఇచ్చేయండి.
ఏ ఒకరు వెనకరా, వెనకరా ఒకరు.
నా బ్యాగ్లో ఉందన్న, అటుపక్కలో ఉంది.
అమరహే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, అమరహే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, అమరహే మాగుంట సుబ్బరామిరెడ్డి గారు.
రే రే వెనక్కి రారా
మన ప్రియతమ నాయకులు, మన పార్లమెంట్ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే రాఘవరెడ్డి గారు, మిగతా కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మనందరికీ తెలిసిందే, కీర్తిశేషులు సుబ్బరామరెడ్డి గారు ఆయన ఇక్కడికి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత అంతకుముందు వారికంటే ఒక భిన్నమైన రీతిలో ప్రజా శ్రేయస్సు కోసం, అలాగే ఈ జిల్లా అభివృద్ధి కోసం ఆయన అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. అవి ఇప్పుడు కూడా వారిని తలుచుకుంటూ అనేక మంది గుర్తు చేసుకుంటుంటారు కూడా. ఆయన స్ఫూర్తిగా తీసుకొని వారి సోదరులు మన శ్రీనివాసరెడ్డి గారు ఆ తర్వాత పార్లమెంట్కి రావటం, గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన జిల్లా అభివృద్ధికి, అలాగే ఇక్కడ పనిచేస్తున్న వారందరికీ కూడా, కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉంటూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అనేక కార్యక్రమాలు కూడా పూర్తి చేయటం కూడా జరిగింది. ఇప్పుడు ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో ఇంత ముందు కంటే కూడా చాలా భిన్నంగా, చాలా యాక్టివ్గా అనేక కార్యక్రమాల్లో అక్కడ ఢిల్లీలో కానీ, ఇక్కడ జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ అనేక కార్యక్రమాల్లో ఆయన ప్రొయాక్టివ్గా ఉంటూ ముందుకెళ్తున్నారు కూడా. ఇప్పుడు ఆయన సీనియారిటీని గుర్తించి అనేక కమిటీల్లో కమిటీ చైర్మన్గా ఉన్నారు, అనేక కమిటీల సభ్యులు కూడా ఉన్నారు. ఇంకా కూడా మన జిల్లాకి అనేక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకురావడానికి కూడా ఆయన విశేషంగా కృషి చేస్తున్నారు. ఈ సుబ్బరామరెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకొని ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా విజయవంతంగా కూడా ముందుకు జరగాలని కూడా కోరుకుంటూ, మరి ఈ సందర్భంగా సుబ్బరామరెడ్డి గారికి ఘనంగా నా తరఫున, మా కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున కూడా నివాళులు అర్పిస్తూ, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సానుభూతి కూడా తెలియజేస్తూ, వారందరూ కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుడు కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
నా కొద్దిగా ఇటుకున్నా నాన్న, కొద్దిగా సైడ్ రా నాన్న.
అన్నా, మీరు పక్క రండి అన్నా.
వాడికి బ్రహ్మ గెస్ట్లు వాళ్ళు
అవును.
సేనా
నా వైట్ నా పక్కన నువ్వు
ముందు భయపడుతుండేవాడు పద్మజ అంటే.
తినా కొంచెం
రా, ఇదిగో కొబ్బరికాయలు.
శివ శివ
నా నా అటు వెళ్ళన్నా.
నుంచో నుంచో.
ఏ కచ్చిపు బ్రహ్మయ్య,
నీకు.
ఇస్తారుండు అన్న. బ్రహ్మయ్య అదే బొమ్మ కనప పెద్ద.
మాగుంట సుబ్బరామరెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒంగోలు రావటం, ఆయనతో పాటు మేము జర్నీ చేయటం వచ్చి జరుగుతూ వచ్చింది. మరి కొన్ని అనివార్య కారణాల వల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆయన మరణం చెందటం, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు మా భాగ్యనగర్లోనే ఉంటున్నటువంటి మాగుంట సుబ్బరామరెడ్డి గారి గుర్తు చేసుకుంటూ ఒంగోలు పట్టణంలో అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఆయన ఒంగోలు పట్టణాన్ని అభివృద్ధి పథంలో నడిపినటువంటి ఒక గొప్ప మహానుభావుడిగా ఇప్పటికి కూడా అందరం కూడా చెప్పుకుంటూ ఉంటాము. అటువంటి మహానుభావుడు యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా ఈరోజు అంటే ఇరవై తొమ్మిదవ సంవత్సరం ఇది. ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి జరుపుతూ వస్తున్నాము. దీనికి మా మిత్రులందరూ కూడా మాకు సహకారం అందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనతో పాటు మేము కంటిన్యూషన్గా జర్నీ చేసినటువంటి వ్యక్తులంగా అది మాగుంట కుటుంబానికి సరిపోయింది. ఆ మాగుంట కుటుంబం తరపు నుంచి అనేక కార్యక్రమాలు, కాలేజీలు అయితేనేమి, మంచినీటి సౌకర్యాలు అయితేనేమి, ఏ అన్నదానం అయితేనేమి, అంత పేదవాళ్ళకు కూడా ఇప్పుడు కూడా మీరు చూసే ఉంటారు, దారిలో ఆవులను పెట్టుకొని అనేక మంది ప్రతి ఆయన వచ్చిన ప్రతి రోజు కూడా ప్రతి వ్యక్తికి కూడా ఆయనకు డబ్బులు ఇచ్చి వాళ్ళని ఆదరిస్తూ చేస్తూ ఉంటారు. అటువంటి గొప్ప మహానుభావుని గుర్తుంచుకొని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అనుకుంటూ మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేయడం అనేది జరుగుతుంది. సుబ్బరామన్న గారు మనకు తెలియని విషయం ఏం కాదు. ఆయన యొక్క మంచితనాన్ని అసలు ఆయన ఇప్పుడున్నటువంటి యూత్కి మాగుంట సుబ్బరామరెడ్డి గారి గురించి తెలియకపోవచ్చు. మాగుంట సుబ్బరామరెడ్డి గారు నేను గుర్తు చేసుకుంటూ మాగుంట సుబ్బరామరెడ్డి గారి యొక్క కొంతమంది ఆలోచిస్తున్నారు, మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఇందుకు ఎందుకు చేస్తున్నారు, ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళకి కొంతమంది యూత్కి తెలియదు. అది వాళ్ళందరికీ కూడా తెలియజేయాలనే ఒక మంచి సదుద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము తలపెట్టాము. మరి అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు కూడా మేము కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. మాగుంట సుబ్బరామరెడ్డి గారు అమర్ రహే, మాగుంట సుబ్బరామరెడ్డి గారు అమర్ రహే, మాగుంట సుబ్బరామరెడ్డి గారు అమర్ రహే.
కింద వాళ్ళు నిలబడి.
ఓ కదిలి బాకండి.
అన్నా, ప్రసాద్ అన్న, అందరినీ ఒకసారి అటు.
ఇటు నిలబడితే
రేయ్
అయ్యా
ఏయ్
లోన కూడా నాలుగు జాంగ్రీలే. స్వామి ఇదో ఆయన సార్ మంచి జాంగ్రీ. ఓకే
వెనక్కి వెనక్కి జరగండి, అన్న కూడా వస్తాడు.
అన్న కొద్దిగా వెనకన్నా.
అటే పో, అటే పో.
అమర హే సుబ్బరామరెడ్డి గారు, అమర హే సుబ్బరామరెడ్డి గారు, అమర హే సుబ్బరామరెడ్డి గారు.
అన్న అన్న కొద్ది సైడ్ ఉన్నా. రెండు సేవులు లేదు, నా తలకాయ నొక్కుతున్నారు పేరే.
సినిమా అటే పో.
సార్ కొద్దిగా వెనకండి.
జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు.
క్యాండిడేట్ అన్న అనుకున్నా అట్లానే వస్తాను నువ్వు కూడా.
జోహార్ సుబ్రహ్మಣ್ణ, జోహార్ సుబ్రహ్మಣ್ణ, జోహార్ సుబ్రహ్మಣ್ణ, జోహార్ సుబ్రహ్మಣ್ణ.
ఓకే,
కార్తీక మాసం అదొకటి ఉంది ఆయనకి.
సైడ్ ఉండండి
ఆ రోజు మనం పోయాం కదా విశ్వబ్రాహ్మణ.
సార్, ఒక్క సైడ్ ఉండండి సార్.
నిరంజన కొంచెం ముందు జరగ.
ఉండు, అట్టే ఉండు, అట్టే ఉండు.
జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, జోహార్ సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు, అమర్ రహే సుబ్బరామరెడ్డి గారు.
ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న.
సార్ పెదానా పెదానా కొద్దిగా వెనకుండండి.
ఒరే ఒరే ఒరే,
అమ్మా వెనక తిరుగు, ఇటు తిరుగమ్మా. సార్ కొద్దిగా వెనకుండండి సార్ మీరు. కొద్దిగా వెనక్కి వెళ్దాం పండి.
ఏ వెంకట,
నా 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 సర్వేశ్వరరావు
అయ్యి మందాలకి ఎందుకన్నా ఆయన కెమెరా నీది?
వెనక్కి తిరగన్నా.